అనలేదు. కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్ है तो ही मुसलमान है, मुसलमान से ही कांग्रेस से ही मुसलमान है, कांग्रेस नहीं है तो मुसलमान नहीं है అని చెప్పిండు. शर्म करना जो कांग्रेस पार्टी को जो मुस्लिम भाया हमारे जो सपोर्ट कर रहे हैं, इससे बड़ी बेइज्जती क्या है? ये गलत तरीका है. సిగ్గు చేటు. రహమత్ బేగ్ నిన్న ఆయన పక్కకు నిలబడి అంత పెద్ద మాట అంటుంటే ఆయన బుద్ధి చూపించుకున్నాడు.
అంటే అది తెలుగులో చెప్పాను ఒకసారి అర్థం ఆయన అన్నదానికి ఏందో చెప్పు.
ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే కాంగ్రెస్ ఉంటేనే ముస్లిమ్స్ ఉన్నది, కాంగ్రెస్ లేకపోతే ముస్లిం లేదంట.
నేను అదే అంటున్నా.
అయితే ఇది తప్పు, ఇది సిగ్గు చేటు ఎంఐఎం పార్టీకి, ఎంఐఎం పార్టీ ఎమ్మెల్యేలకు, అసదుద్దీన్ ఓవైసీ గారికి సిగ్గు చేటు. ఇది శరం కరం. పక్కగుండి ఒక ఎమ్మెల్యే రహమత్ బేగ్ సీఎం రేవంత్ రెడ్డి పక్కకుండి ఆ మాట చెప్పిపిస్తుండు. అంటే ముస్లిం అంటే ఆల్ ఇండియాలో ఉన్న ముస్లింలకు అనలే, ఈ ఎంఐఎం ముస్లింలకే చెప్పిండు ఆయన. ఎంఐఎం ముస్లింలకే, ఎంఐఎం ఎమ్మెల్యేకే చెప్పిండు. మేముంటే మీరు, మీరు ఉంటేనే మేము అన్నట్టు కాదు, మేముంటేనే మీరు అన్నాడు. మేము లేకపోతే మీది ఏం లేదు. అది వాస్తవమే. అది ముస్లింస్లో కనలే, ఎంఐఎం పార్టీలో ఉన్న ముస్లిం వాళ్ళకు చెప్పిండు ఆయన. సిగ్గు మతం ముస్లిం ఎట్లా వర్తిస్తుంది అంటే ఇంత కాంగ్రెస్ లేనప్పుడు ముస్లిం లేదా? ఇక్కడ ఈ మదర్సాలు ఉన్నాయి అంటే కాంగ్రెస్ ఉంటేనే మదర్సాలా, మస్జిద్లు ఉన్నాయి కాంగ్రెస్ ఉంటేనే మస్జిద్లా? ఇవన్నీ వేస్ట్ మాటలు. ఈ ఎంఐఎం వాళ్ళకి చెప్తున్నాడు ఆయన, వాళ్ళకి అర్థం అవ్వట్లేదు, ఏం మాట్లాడుతాడో అర్థం కాదు రేవంత్ రెడ్డి గారికి. ఒక రాష్ట్ర సీఎం అయిండు, సిగ్గు చేటు, ఇజ్జత్ పోతుంది తెలంగాణ రాష్ట్రం. ఎక్కడ చూసినా ఏదో ఒక విధంగా మాట్లాడతాడు. రహమత్ నగర్లో పోయి అంటాడు కరెంటు రాదు, రేషన్ కార్డులు కట్ అయిపోతాయి, మీకు ఇంకొకటి నల్ల బిల్లు, నల్ల నీళ్ళు రాదు. ఎందుకు రాదండి? ఇవన్నీ ఇచ్చిందే టీఆర్ఎస్, కాంగ్రెస్ కాదు. ఇవన్నీ ఇచ్చింది, ఇవన్నీ ఇచ్చిందే కేసీఆర్ గారు, టీఆర్ఎస్ అండ్ బీఆర్ఎస్ పార్టీ. పనికిరాని మాటలు, చెత్త మాటలు. ఆయనకు అర్థమైతే లేదు ఏం జరుగుతుంది. ముస్లింలంతా బీఆర్ఎస్ వైపు ఉన్నారు. కేసీఆర్ గారు చేసిన అభివృద్ధులు, కేసీఆర్ గారు చేసిన పనుల మీద ముస్లిం అంతా తిరగబడిరు అని చెప్పేసి వాళ్ళు ఇంటి గడప గడపకు పోతుంటే వాళ్ళకు అసలు వాల్యూ లేకుండా ఆ సరే సరే పోండి వేస్తాం. కొంతమంది అయితే ముఖం పడి చెప్తున్నారు మినిస్టర్లకు, అసలు కాంగ్రెస్కి ఉంది ఒకటి ఎలా నాలుగు వేలు ఇస్తా అన్నారు, ఆ బాకీ నలభై నాలుగు వేలు ఇవ్వండి, బంగారం ఒక తులం బంగారం ఇవ్వండి, హమారే బచ్చోं की शादियों में एक तोला सोना देते बोले वो दियो. అవన్నీ ఏం లేదండి. కానీ దీన్ని ఖండిస్తున్నాం, తెలంగాణ ముస్లిమ్స్ అందరం ఖండిస్తున్నాం. ఈ మాట వెనకకు తీసుకోవాలా రేవంత్ రెడ్డి గారు మీరు, లేకుంటే దీని మీద ధర్నా కూడా చేస్తాం, మీ కార్యకర్తలను తిరగనీయము. ఈ మాట తప్పు, మీరు ప్రూఫ్ చేయాలా. కాంగ్రెస్ ఉంటేనే ముస్లిం అని అంటున్నారు కదా, అది ప్రూఫ్ చేయాలా. కాంగ్రెస్ కండు ముస్లిం ఉన్నాడు కాంగ్రెస్ కార్యకర్త అని అనుకుంటున్నాను కాదు, మీ కార్యకర్తలు ఎంఐఎం కార్యకర్తలు.